కానీ మీలాంటి మాసలు ఆట కాదు అంటున్నాడు రాయిట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడ్రా వాడిని ఏదో ఓడి చేయాలరా వాడిని వదిలవుతున్నా ఆడపిల్లలు అంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళ మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోయిన్ అయిపోతానా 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 ఏంటి రాచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందా నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియగా ఆడమే చేయిస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నారే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నాకు గ్రౌండ్ అంత ఇంకువా తెల్దా

వెల్కమ్ టు పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలిసి అనుకుంటారు చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ మీ దగ్గర మీ దగ్గర ఇలాంటి జోగులు ఎవరుంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే మీ మేము బోగుడవుతాడు ఆయన ముందు ఇటువంటి జోగులు అయితే మిమ్మల్ని కాకుండా కాల్చేటప్పుడు కాల్చేతాడు Good morning, sir. Good morning. Huh. huh? <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి ఒక కళ్ళు వాడ ఎవరంతో చూడటం కదా డేంజర్ మెషిన్ గా కనబడుతున్నాడు రావును రా అప్పు సపోజ్ చేసి మన ఊర్లోనే బతికేటమే వెళ్ళిపోతున్నారా బయటకెళ్తే బొక్కులేసేస్తారు ఆ బాధ్య ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎదండి సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్షా ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతుల బాధలు పడి అన్ని సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మా ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారు అండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే ఒక రెండు కప్పు సైజులో ఉంటుంది దొరికిండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం పోలీసు వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని రిజర్వ్ పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది